ప్రభువునందు ప్రియులారా, క్రైస్తవ జీవితం అంటే ఆషామాషి కాదు, గోళికాయల ఆట కాదు, టైంపాస్ కాదు. ఒక మానవునికి దేవుడు అనుగ్రహించినటువంటి మానసిక శక్తియుక్తులు, సామర్థ్యము, ఆధ్యాత్మిక శక్తి సామర్థ్యాలన్నిటికీ అత్యంత కఠినమైన పరీక్షలతో కూడుకున్నదే క్రైస్తవ జీవితం. హాటెస్ట్ ఫైర్. ఒక దైవజనురాలు చెప్పింది. ఆమె ఏం చెప్పిందంటే, the streams in the desert అనే బుక్లో అనుకుంటా, ఏం చెప్పిందంటే, the strongest metal is formed in the hottest fire. The strongest metal is formed in the hottest fire. చాలా బలమైన గట్టి లోహము, మెటల్ ఎక్కడ తయారవుతుందంటే చాలా అత్యధిక ఉష్ణోగ్రతలో, అత్యధిక వేడిలో తయారవుతుంది. రైలు పట్టాలు ఉన్నాయి. రైలు పట్టాలను చాలా స్ట్రాంగ్ అవి. ఒక్కసారి పట్టాలు వేసినాక వందేళ్ళు గడిచినా, ఎన్ని లక్షల సార్లు రైలు బండ్లు పోయినా అది అట్లే ఉంటుంది, చెక్కు చెదరకుండా. అంత బలం రైలు పట్టాలకు. అవి తయారు కావాలంటే దానికి ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రత కావాలి తెలుసా? మామూలు పొయ్యిలో పెడితే తయారు కాదు అది. ఎన్ని వందల డిగ్రీల సెంటీగ్రేడ్ కావాలా. దాని దగ్గరికి పోతే మనిషి కాలిపోతాడు. అత్యధిక వేడిమిలో అత్యంత బలమైన ఉక్కు తయారవుతుంది. పౌలు లాంటి వాళ్ళు, ఏలియా లాంటి వాళ్ళు, మార్టిన్ లూథర్ లాంటి వాళ్ళు తయారు కావాలంటే మామూలు శ్రమలు కాదు. అసలు వివరించలేని, వర్ణించలేని, భరించలేనంత వేడిమిలో, ఇబ్బంది కొలిమిలోని అట్లాంటి క్రీస్తు సైనికులు తయారవుతారు. అందుకు మనందరం రెడీ అయిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆసక్తి ఆసక్తి కలిగి ఉండాలి. ప్రభు కార్య అభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండాలి. ప్రభునందు ప్రియులారా, ఎప్పటికీ ఆసక్తులై ఉండండి అని చెప్పాడు. కానీ ఇప్పుడు మనం అంతగా టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అంతము చాలా సమీపమై ఉంది, చాలా దగ్గరకు వచ్చేసింది అంతం. కొంచెం ఓర్చుకోండి, ఇంకొక పది పదిహేను సంవత్సరాలు గట్టిగా మీరు ఓర్చుకుంటే ఆ తర్వాత మహాశ్రమల కాలం వచ్చేస్తుంది, ప్రపంచ ఏక ప్రభుత్వం వచ్చేస్తుంది. ఆ తర్వాత వయస్సు మీద పడినందుకో లేక ఏదన్నా తెగులుకో లేకపోతే యుద్ధంలోనో హతసాక్షులుగానో మన యాత్ర ముగించేస్తాము, పైకి వెళ్ళిపోతాము. ఇంకా తర్వాత మీకు ఏ పరీక్ష ఉండదు, ఏ శ్రమ ఉండదు, ఏ బాధ ఉండదు ఉండదు. అంత సంతోషము ఆనందమే తప్ప ఇంకేం ఉండదు. కొంచెమే సమయం, ఇంకా కొంచెము సమయం ఓపిక పడదాం. మరి కాస్త సమయం మనం దేవుని కార్య అభివృద్ధి మీద దృష్టి పెడదాం. నిర్లక్ష్యం అనేది రానియొద్దు. నేను ఎవరిని ఇప్పుడు గద్దించటం లేదు, కోప్పడ్డం లేదు, నిరారోపణ చేయడం లేదు. మీరందరూ బలమైన సైనికులు యేసయ్య కొరకు. మీరందరూ ఉన్నారు కనుకనే నేను ఇక్కడ ఉన్నాను. మీరందరూ ఉన్నారు కనుకనే ఇంతవరకు ఓఫిర్ మినిస్ట్రీస్ దర్శనం ముందుకు సాగింది. ఇన్ని గ్రంథాలు పబ్లిష్ చేశాము, ఎక్కడి నా దగ్గర ఒక పైసా లేదు, నాకు సొంత ఇల్లు లేదు, సొంత కారు లేదు, అంతా మీకు తెలిసిన విషయమే. మరి ఢిల్లీలో రెండుసార్లు మనమే మహాసభలు పెట్టాము, నేషనల్ యూత్ ఫెస్టివల్కి మనం స్పాన్సర్ చేశాము. కోట్లు కోట్లు అయిపోయినాయి. నా దగ్గర ఒక వెయ్యి రూపాయలు కూడా ఉండదు ఎప్పుడు కూడా. ఎలా చేయగలిగామంటే అది మీరు చేశారు, ఓఫీర్ గారు చేయలే, మీరు చేశారు, మీరు చేశారు. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని సంఘాలు, ఒక్కొక్క నీటి బిందువు ఒక్కొక్క నీటి బిందు బిందువు కలిస్తే మహాసముద్రం అయినట్టు, అందరూ అప్పుల పాలైన వాళ్ళు, ఇబ్బందుల పాలైన వాళ్ళందరూ దావీదుకు సైన్యమైనట్టు, మీరు అటువంటి మహా అద్భుత వ్యక్తులు. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఆసక్తి కలిగి ఉందాం. ఆసక్తిని చల్లారనివ్వద్దు, ఆసక్తిని చల్లారనివ్వద్దు. ఎందుకంటే అసలు మనం ఎవరి కడుపున పుట్టామో ఆయన ఆసక్తి కలిగిన దేవుడు. ఆయన ఆసక్తి కలిగిన దేవుడు కనుకనే మనందరం ఇవాళ ఇక్కడ కూర్చొని ఉన్నాము. యెషయా ప్రవచన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం చూడండి దయచేసి.